హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కొత్త జోనల్, మల్టీ జోనల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. మరి ఈ నోటిఫికేషన్ ప్రకారము ఎన్ని జోన్లు, ఎన్ని మల్టీ జోన్లు ఏర్పడుతున్నాయి, అదేవిధంగా ఏ జిల్లాలు ఏ జోన్ల పరిధిలోకి వస్తున్నాయి, మరి స్థానికత మీద అన్ని అంశాల మీద కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇది విద్యార్థులకి అదేవిధంగా ఉద్యోగులకి చాలా అవసరం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Friends, Andhra Pradesh public employment order రెండు వేల ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వం కొత్త ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున విడుదల చేయటం జరిగింది. దీని ప్రకారం మన రాష్ట్రంలో ఆరు జోన్లను ఏర్పాటు చేస్తూ అదేవిధంగా రెండు మల్టీ జోన్లు కూడా ఏర్పాటు చేశారు. మరి ఏ జిల్లాలు ఏ జోన్లో పరిధిలోకి వస్తాయనేది మనం ఫస్ట్ తెలుసుకుంటే, మొదటి జోన్కి అంటే జోన్ వన్ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం మరియు అనకాపల్లి జిల్లాలు. జోన్ టూలో అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలు. జోన్ త్రీ కింద పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు జోన్ని అంటే zone one, zone two, zone three మూడు జోన్లు కలిపి మల్టీ జోన్ వన్గా నిర్ణయించారు. అదేవిధంగా జోన్ ఫోర్కి సంబంధించి గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు. జోన్ ఫైవ్కి సంబంధించి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలు. జోన్ సిక్స్కు సంబంధించి నంద్యాల, అనంతపురం, కర్నూలు, శ్రీ సత్యసాయి జిల్లాలు. ఈ నాలుగు, ఐదు, ఆరు జోన్లు కలిపి మల్టీ జోన్ టూగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఆరు జోన్లు, రెండు మల్టీ జోన్లు ఉంటాయి. అయితే దీనివల్ల స్థానిక యువతకు తన ప్రాంతంలోనే అవకాశాలు కల్పించడం, అదేవిధంగా ఉద్యోగ నియామక వ్యవస్థలో స్పష్టత, పారదర్శకతను తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. మరి దీన్ని ముఖ్య అంశాలను కానీ మనం ఒక్కసారి పరిశీలిస్తే, స్థానిక ప్రాంతానికి సంబంధించి ఒక స్వచ్ఛమైనటువంటి స్పష్టమైనటువంటి ఒక విభజన చేశారు. స్థానిక ప్రాంతం అనే భావనకి ఒక నిర్వచనాన్ని కూడా ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ మరియు అంతకంటే తక్కువ స్థాయి పోస్టులకి జిల్లా యూనిట్గా, జూనియర్ అసిస్టెంట్ పై నుంచి superintendent first level gazetted post వరకు జోన్ యూనిట్గా, సూపరింటెండెంట్ ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ పై నుంచి డిప్యూటీ కలెక్టర్ స్థాయి వరకు మల్టీ జోన్ యూనిట్గా నిర్ణయించారు. ఇక ఉపాధ్యాయుల విషయానికి వస్తే సెకండరీ గ్రేడ్ టీచర్లు, స్కూల్ అసిస్టెంట్లు, గ్రేడ్ టూ ప్రధానోపాధ్యాయ పోస్టులు జిల్లా క్యాడర్లోనే కూడా ఉంటాయి. మరి ఈ స్థానిక క్యాడర్ల ఏర్పాటుకు కాల పరిమితిని నిర్ణయించారు. ఉత్తర్వులు అమల్లోకి వచ్చిన తేదీ నుంచి ఇరవై ఏడు నెలలలోపు అన్ని శాఖల్లో స్థానిక క్యాడర్లను ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. దానికి సంబంధించి వారు జీవోలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. క్యాడర్ ఏర్పాటైన తర్వాత అదే నియామకము, సీనియారిటీ, ప్రమోషను, బదిలీ యూనిట్గా అప్పుడు నిర్ణయిస్తారు. దీంట్లో ముఖ్యమైన కీలకమైన అంశం ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో తొంభై ఐదు శాతం స్థానికులకి కేటాయిస్తాం. అదే నాన్ లోకల్కి ఫైవ్ పర్సెంట్ మాత్రమే కేటాయిస్తారు. ప్రస్తుతం ఇది జిల్లా స్థాయిలో అయితే eighty local, twenty non local, zonal స్థాయిలో అయితే seventy local, thirty non local ఉంటూ వస్తుంది. దాని ఇక నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికులకే కేటాయించడం అనేది స్థానికంలో ఉన్నటువంటి వారికి కొద్దిగా సంతోషకరమైనటువంటి అంశం. తర్వాత క్యారీ ఫార్వర్డ్ విధానం అంటే స్థానిక అభ్యర్థులు లభించినటువంటి పక్షంలో ఆ పోస్టుని ఇతరులకి కేటాయించకుండా గరిష్టంగా మూడు సంవత్సరాల పాటు దాన్ని ఆ ఖాళీని అలాగే ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో అవసరం అనుకుంటే తాత్కాలికంగా ఇతర క్యాడరు సంబంధించి నుంచి కూడా భర్తీ చేయవచ్చు. అయితే అది టెంపరీగా మాత్రమే ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కొన్ని శాఖలకి అంటే ఆంధ్రప్రదేశ్ సచివాలయము, అదేవిధంగా హెచ్ఓడి కార్యాలయాలు, రాష్ట్ర స్థాయి కార్యాలయాలు, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసు కమిషనరేట్ పోస్టులకి ఈ ఉత్తర్వులు వర్తించవు. కేంద్ర ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ వల్ల ఉపాధ్యాయులు ఉమ్మడి సర్వీస్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, అడ్డంకులు కూడా తొలగిపోతాయని చెప్పి కూడా అందరూ కూడా అనుకుంటున్నారు. ఇక విద్యా విషయానికి వస్తే ఒక అభ్యర్థి తన కనీస విద్యార్హత పరీక్ష రాసిన సంవత్సరానికి ముందు వరుసగా నాలుగు సంవత్సరాలు ఏ ప్రాంతాల్లో చదివితే ఆ ప్రాంతానికి అతను స్థానికుడిగా గుర్తిస్తారు. ఇది విద్య ఆధారంగా స్థానికతను నిర్ణయించేదానికి ప్రాథమిక నిబంధన. అంటే ఒక వ్యక్తి టెన్త్ క్లాసు ఎగ్జామ్ పరీక్ష రాసిన తర్వాత అతను లోకలా కాదా అనేది నిర్ణయించాలంటే ముందున్నటువంటి నాలుగు సంవత్సరాలు అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది నాలుగు సంవత్సరాలు ఎక్కడైతే చదువుతాడో దాన్నే లోకల్గా తీసుకుంటారు. అదే ఇంత క్రితం అయితే మనకి నాలుగు నుంచి పది వరకు నాలుగు సంవత్సరాలు చదివితే సరిపోయేది. కానీ ఇప్పుడున్న దాని ప్రకారం ఏంటంటే ముందు వరుసగా నాలుగు సంవత్సరాలు చదివి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఒకవేళ నాలుగు విద్యా సంవత్సరాలు ఒక ప్రాంతంలో లేకపోతే రాష్ట్రంలో ఏడు సంవత్సరాలు చదవటం కానీ లేదా ఏడు సంవత్సరాలు నివాసం ఉండటం కానీ పరిగణలోకి తీసుకుంటారు. ఎక్కడైతే ఎక్కువ సమయంలో వాళ్ళు ఉంటారో ఆ ప్రాంతాన్నే స్థానిక ప్రాంతంగా నిర్ణయిస్తారు. ఒకవేళ సమానంగా ఉంటే అంటే ఏడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఒక చోట, మూడున్నర సంవత్సరాలు ఒక చోట ఉన్నారనుకోండి సమానంగా, అప్పుడు ఏం చేస్తారంటే చివరి స్థానంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్నే స్థానికత కింద తీసుకుంటారు. ఇకపోతే ప్రైవేటుగా చదివి పరీక్షలు రాసినటువంటి విద్యార్థులకి వాస్తవంగా వాళ్ళు నివసించినటువంటి ప్రాంతాన్ని తీసుకుని స్థానికతని నిర్ణయిస్తారు. ఇక్కడ తల్లిదండ్రులు నివాసించినటువంటి ప్రాంతం కాదు, అది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అభ్యర్థి స్వయంగా నివసించిన ప్రాంతాన్ని స్థానిక ప్రాంతంగా వాళ్ళు తీసుకోవటం జరుగుతుంది. హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు తోడ్పాటునివ్వండి. ఎప్పటికప్పుడు సమాచారంతో మీకు వీడియోలను అందిస్తాను. ఇక విషయానికి వస్తే ఇప్పుడు తర్వాత ఈ ఆర్డర్ తర్వాత ఇప్పుడు కొన్ని పరిణామాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఒక మూడు జిల్లాల్ని నూతనంగా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరి ఆ మూడు జిల్లాలు డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ లోపల కానీ నిర్ణయిస్తే, లేదా తర్వాత నిర్ణయించినా కూడా మరీ ఆ మూడు జిల్లాలను కూడా ఏ జోన్లో చేర్చాలనేది మళ్ళా పోయి సెంట్రల్ గవర్నమెంట్కి పోయి మళ్ళా నూతనంగా కూడా ఒక ఆర్డర్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పటింత క్రితం ఆంధ్రప్రదేశ్లో సిక్స్ టెన్ జీవో కొన్ని శాఖలకు సంబంధించి సిక్స్ టెన్ జీవో ఉండేది. అది రావణ కాష్టంలాగా ఇంకా మండుతూనే ఉంది. మరి ఆ సిక్స్ టెన్ జీవోని ఇప్పుడు దీని జోనల్ వ్యవస్థ ప్రకారం ఎలా చేస్తారో ఆ అభ్యర్థుల్ని అనేది ఒకటి సందేహం ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి జీవోలో దీనికి స్పష్టమైనటువంటి ఒక సమ సొల్యూషన్ని చెప్తుందని చెప్పి కూడా అందరూ అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఈ స్థానికత మీద, ఈ మల్టీ జోన్ల మీద మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియచేయండి.
మళ్ళీ మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.